నాకు నచ్చారు, ఏ సినిమాలో మనం కలిసి చేద్దాం అని కూడా ప్రామిస్ చేశాను.
సందీప్ గారు.
ఇప్పుడు వెళ్ళాలి, వెళ్తే
బేసిక్‌గా యాక్చువల్లీ అంత మంచి ఆపర్చునిటీ కోసం అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు.
వెయిట్ చేస్తారు.
బట్ మీకు వచ్చిందా?
టైం అండి, అదే కదా చెప్తున్నా మేడం, టైం అంతే.
హ్మ్.
పేరు రావటానికి ఒక టైం అండి, ఒక సినిమా ఇట్టు అంతే, ఇక్కడేముండదు.
హ్మ్. హ్మ్. 5 ఇయర్స్ గ్యాప్ గురించి అంటే ఇప్పుడు నా
ఒక 2 years corona, ఒక 3 years నా పర్సనల్ వేరే కొంచెం ప్రొడక్షన్ సైడ్ తమ్ముడిని హీరోయిన్ చేసి కొంచెం అలాంటి కొంచెం సైడ్ ట్రాక్ వెళ్ళటం వల్ల అవి క్లియర్ చేసుకునే లోపు మళ్ళీ కరోనా, ఈ కరోనాకు 5 years వల్ల కొంచెం బ్యాక్ అయ్యి మళ్ళీ ఒక 6 months నుంచి మళ్ళీ ట్రాక్లు అన్నీ మంచి సినిమాలే, పెద్ద సినిమాలే ఇప్పుడు.
ప్రొడక్షన్ సైడ్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆల్మోస్ట్ ఇండస్ట్రీ గురించి తెలుసు, ఇండస్ట్రీ వాళ్ళందరికీ నేను తెలుసు, పాత వాళ్ళందరూ పరిచయాలు ఉంటాయి కదా.
హ్మ్.
మళ్ళీ వెళ్ళి ఒకసారి అంటే కనీసం ఒక 2 ఫైట్లు అన్నా అది ప్రాబ్లం లేదులేండి.
అవును.
నేను కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలి అంతే నా సైడ్ నుంచి.
హ్మ్. సో, ఇప్పుడు ప్రొడక్షన్ చేస్తున్నారా?
లేదండి, ఇంక ప్రొడక్షన్ లేదు, ఇన్ ఫ్యూచర్ చూద్దాం, మళ్ళీ పోగేసుకుని డబ్బులు మళ్ళీ ప్రొడక్షన్ చేస్తాను, మళ్ళీ పోగొట్టుకుంటాను డబ్బులు.
వదిలేసారు. హ్మ్. ఆ 25 అబ్బా!
ఇక్కడే సంపాదిస్తాను, ఇక్కడే పోగొట్టుకుంటాను.
ఈ పిచ్చి ఉంటది కదా ఇండస్ట్రీకొచ్చాక. హ్మ్.
నేను అంటే ఓవర్ఫ్లో వస్తే తర్వాత సంగతి, కానీ ఇక్కడ సంపాదించి ఇక్కడే పెట్టి ఇక్కడే పోగొట్టుకోవాలి.
పోగొట్టేయాలి. ఈ వెనకాల వాళ్ళకి ఇవ్వడం ఏమి
అంటే వస్తాయని పెడతామండి, పోగొట్టుకోవాలని కాదు. కానీ అంటే వినాయక్ గారు అన్నారు, ram sunkara ఇక్కడే సంపాదించాడు, ఇక్కడే పోగొట్టుకుంటున్నాడు, ఇది చెప్తే వినట్లేదు అని చెప్పి వినాయక్ గారు అన్నారు.
హ్మ్. ఓకే. వివి వినాయక్ గారు.
అది
హ్మ్. సో, 25 ఇయర్స్ కష్టపడి ఎర్న్ చేసింది మొత్తం ఆ ప్రొడక్షన్‌లో అవగొట్టేసి.
అవును అవునండి, ఒక 2 మూవీస్లో లాస్ అయిపోయాను, కంప్లీట్ లాస్, complete loss.
హ్మ్. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ సంపాదించి మళ్ళీ ప్రొడక్షన్‌లోకెళ్ళి.
కంపల్సరీ మళ్ళీ ప్రొడక్షనే చేస్తాను, ప్రొడక్షన్ చేస్తానండి, నో డౌట్.
హ్మ్. హ్మ్.
కానీ కొంచెం మళ్ళీ ఇదంతా కొంచెం రికవర్ అవ్వాలి, అయిన తర్వాత మళ్ళీ ప్రొడక్షనే చేస్తాను.
హ్మ్. హ్మ్.
నా బ్యానర్ మాత్రం నిలబెడతాను ఎప్పటికైనా.
మీ బ్యానర్.
నా బ్యానర్, సొంత బ్యానర్ ఉందండి, సుంకరా బ్రదర్స్ అని ఒక బ్యానర్ పెట్టాను తమ్ముడిని హీరో చేయటం కోసం.
హ్మ్. హ్మ్.
సరే, మనం ఒకటి తెలిస్తే ఇది ఇంకోటి మీకు ఏదో రాసి ఉంటుంది కదా, దానికోసం.
హ్మ్. సో
మళ్ళీ ఇప్పుడు ఏం లేదు మేడం, మళ్ళీ షూటింగ్లు చేయాలి ఫైట్ మాస్టర్గా.
హ్మ్.
ఇప్పుడు సక్సెస్ఫుల్ కొట్టాలి, మళ్ళీ ఒక పెద్ద సినిమాలు చేసి, ఇప్పుడు ఉన్న ట్రాక్ అంతా కొంచెం మళ్ళీ సినిమాలు చేసి నా ప్రొఫెషనల్ ఇది, దీనికి స్టాండర్డ్ చేసుకోవాలి.
హ్మ్.
చేసుకున్న తర్వాత మళ్ళీ ఇన్ ఫ్యూచర్ మాత్రం డెఫినెట్గా ప్రొడక్షన్ చేస్తాను.
హ్మ్. అయితే ఇప్పుడు గట్టి సినిమాలే ఉన్నాయి మీ చేతిలో, మంచి ప్రోడక్ట్‌లే.
ఉన్నాయండి రన్నింగ్ ప్రాజెక్టులు అన్నీ పెద్దవేనండి, అది సినిమాలో ఉన్నాయి.
హ్మ్. ప్రెజెంట్ ఏం చేస్తున్నారు?
ప్రజెంట్ పొలిమేరా 3 ఉందండి, 2 చేసాం, 3 ప్రీ ప్రొడక్షన్లో నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత సుహాస్ గారి మూవీ ఒకటి నడుస్తుంది.
హ్మ్.
తర్వాత ఈయన మన కలర్ ఫోటో హీరో సుహాస్, మన సుహాస్ది, మన ఈయన ఎవరా మన నరేష్ గారిది ఒకటి, అలా నరేష్ గారిది ఒకటి,
హ్మ్. హ్మ్.
దీక్షిత్ శెట్టిది ఒకటి, ఇలా ఒక 4 to 5 films అయితే ప్రీ ప్రొడక్షన్ ప్లస్ రన్నింగ్లో ఉన్నాయి, షూట్ జరుగుతుంది.
హ్మ్. ప్రెజెంట్.
ఒక 5 to 6 movies.
హ్మ్.
కన్నడలో ఒక మూవీ
హ్మ్. తెలుగు కాకుండా మీరు మల్టీ లాంగ్వేజెస్‌లో కూడా.
చేస్తాను కన్నడ.
హ్మ్.